నిన్న ఫ్యామిలీ వీక్ స్టార్ట్ అయింది కదా! అయితే యష్మి వాళ్ళ ఫాదర్ రావడంతో అటు నిఖిల్‌కి, ఇటు గౌతమ్‌కి ఒకే దెబ్బతో ఊహించని పెద్ద పెద్ద ట్విస్ట్‌లు. అదేంటంటే యష్మి వాళ్ళ ఫాదర్ వచ్చి నిఖిల్ పేరు చెప్పకుండా, నువ్వు ఒకళ్ళ విషయంలో బాగా బాధపడుతున్నావు, దయచేసి బాధపడకు, నీకేదన్నా అనిపిస్తే నువ్వు బయటకు వచ్చాక నువ్వు మాట్లాడుకో సపరేట్గా, నేను నీకు సపోర్ట్ చేస్తాను అని అన్నారు. అంటే యష్మి నిజంగా నిఖిల్ని లవ్ చేస్తున్నా, నిఖిల్ యష్మిని లవ్ చేస్తున్నా, నువ్వు బయటకు వచ్చిన తర్వాత మీరు తేల్చుకోని అన్నారు. మరోవైపు గౌతమ్ గురించి యష్మి వాళ్ళ ఫాదర్ ఏమన్నారంటే, గౌతమ్ చాలా ఇంటెలిజెంట్, మనిషిని చూసి మనస్తత్వం కనిపెడతాడు, గొడవైనా కలిసిపోతాడు, తన ఇండివిజువల్ గేమ్ తను ఆడతాడు, అందరికీ తనంటే ఇష్టం, ఇది గుర్తుపెట్టుకో అని చెప్పేసి చెప్పాడు. అయితే గౌతమ్తో కూడా ఇదే మాట చెప్తే గౌతమ్కి వాళ్ళ లాంగ్వేజ్ అర్థం కాల. అప్పుడు యష్మి దగ్గరికి వచ్చి అడిగితే, నువ్వు సైకాలజీ డాక్టర్వా, అంత కరెక్ట్గా ఎలా కనిపెడుతున్నావు అని చెప్పేసి అడిగాడంట. అది యష్మి చెప్పింది. అయితే నిన్న యష్మి, గౌతమ్ వీళ్ళందరూ ఒక డ్రామా ఆడారు, మ్యారేజ్ డ్రామా. అదేంటి అంటే గౌతమ్ పెళ్లి చూపులకు వస్తాడు, యష్మి రోహిణి అక్క చెల్లెళ్ళు. యాక్చువల్లీ అక్కకి సంబంధం చేస్తారు, అంటే రోహిణికి సంబంధం అంటే గౌతమ్ యష్మిని చూసి ఇష్టపడతాడు అనమాట డ్రామాలో. అయితే నిన్న యష్మి కూర్చుని అది ఇవాళ మార్నింగ్ కూర్చుని ఉంటే గౌతమ్ తేజాద అంటాడు, మీ అమ్మాయి భలే ఉందండి, భలే ముద్దుగా ఉందండి అని చెప్పేసి అంటూ ఉంటాడు అనమాట. ఆ మాట విన్న నిఖిల్ ఒక్కసారి యష్మి కేసి గౌతమ్ కేసి చూస్తాడు. అంటే ఎవరున్నారు అక్కడ? ఫస్ట్ అక్కడి నుంచి ప్రేరణ వెళ్తుంది. ప్రేరణ గౌతమ్కి అత్తగారు వరుస అవుతుంది అనమాట. యష్మినే లవర్ అనమాట. I mean కాబోయే అమ్మాయి, వాడు ఇష్టపడిన అమ్మాయి. కానీ యాక్చువల్లీ వాళ్ళు చేద్దాం అనుకున్నది రోహిణి. మీ అమ్మాయి భలే ఉందండి అని చెప్పేసి యష్మి గురించి మాట్లాడుతూ ఉంటాడు. అయితే నాకు అనిపించింది ఏంటంటే గౌతమ్ యష్మి మీద తన మనసు మార్చుకున్నాడేమో అనిపించింది. అది నిఖిల్ చూసి కొంచెం షాక్ అవుతాడు, మరి ఏంటి ఇది ఎలా బిహేవ్ చేస్తున్నాడు అన్నట్టుగా.